హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు మనం గరం మసాలా ఎలా చేసుకోవాలో చూద్దాము రండి. ముందుగా దానికి ఏమేం కావాలో లవంగాలు, అలాగే చెక్క, కొంచెం మిరియాలు, ఎక్కువ వేసుకోకూడదు, తక్కువ వేసుకోవాలి, స్పైసీ ఎక్కువ ఉంటుంది కాబట్టి. అలాగే ఆ స్పైసీకి ఎక్కువ ధనియాలు వేసుకోవాలి. ఈ మొత్తం చూపించే మొత్తం మనం కొంచెం ద్వారగా వేపుకోవాలి, మరీ నల్లగా కాకుండా ద్వారగా వేపుకోవాలి. ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ధనియాలు, చెక్క మొక్క, మిరియాలు మొత్తం ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఆరాలి. బాగా ఆరాక మనం మిక్సీ వేసుకోవాలి. మొత్తం మిక్సీ వేసేసుకొని ఇలా వేటిగా వేసుకున్నాక మళ్ళీ కలిపి అన్నీ ఒకసారి మిక్సీ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇలా వేసుకున్న గరం మసాలా ప్రతి కర్రీస్లోకి మనం వాడుకోవచ్చు. ఇది చాలా రోజులు మనకి నిల్వ ఉంటుంది. ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఫ్రైడ్ రైస్లో వేసుకోవచ్చు, చి చికెన్ పకోడీలో వేసుకోవచ్చు, ప్రతి దాంట్లో గరం మసాలా వాడుకోవచ్చు. గరం మసాలా అంటే ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అనుకుంటారు, ఇలాగే ఉంటుంది. ఇందులో యాలకులు వేయడం మర్చిపోయాను, యాలకులు కూడా వేసుకోవాలి. వేసుకుంటేనే బాగుంటుంది, స్మెల్ వస్తుంది, బాగుంటుంది. ఇలా గరం మసాలా చేయడం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ లైక్ మాకు చాలా ఇంపార్టెంట్. అంతేనండి గరం మసాలా. నచ్చితే ట్రై చేయండి. చూసారా, అంతే గరం మసాలా రెడీ. ఇలా స్టోర్ చేసేసుకోవడమే మనం. Okay, bye.